నమస్కారం, నేను మిస్ సిఎస్. చాలామంది గ్రామీణ ప్రాంతాల వారు మరియు పట్టణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలు ఆన్లైన్లో అంటే గూగుల్లో కానివ్వండి, ఆ తర్వాత యూట్యూబ్లో కానివ్వండి, వెతుకుతున్నది ఏంటి అంటే అంటే సెర్చ్ చేస్తున్నది ఏంటి అంటే, ఈ telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ కొత్త ప్రభుత్వము రేషన్ కార్డులను ఎప్పుడు ఇస్తుంది, అదేవిధంగా కొత్త పెన్షన్లను ఎప్పుడు ఇస్తుంది, ఆ తర్వాత ఈ ఇందిరమ్మ పక్కా ఇళ్ల పథకానికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, ఈ పథకాలకు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్న వివరాలనే చాలా మంది సెర్చ్ చేస్తున్నారు. ఈ సెర్చ్ చేయడమే కాకుండా చాలా యూట్యూబ్ ఛానళ్లను చూసి వారిచ్చేటువంటి ఫేక్ ఫేక్ న్యూస్ను చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ తర్వాత కొన్ని జెన్యున్ ఛానల్స్ వాళ్ళను సార్ ఇది నిజమేనా అని కూడా అడగడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఈ పథకాలకు సంబంధించి దరఖాస్తులను ఎలా స్వీకరిస్తారు, ఎప్పుడు స్వీకరిస్తారు, మీరు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది అన్న జెన్యున్ సమాచారాన్ని, నిజమైన సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. అయితే దీనికంటే ముందు ఒక విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తాను. రెండు వేల ఐదులో అంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో మా గ్రామానికి అంత్యోదయ కార్డులు ఒక తొమ్మిది రావడం అనేది జరిగింది. ఈ తొమ్మిది అంత్యోదయ కార్డులు వచ్చినప్పుడు మా ఊరి జనాభా వెయ్యి మంది, ఒక ఐదు వందల ఇండ్లు ఉంటాయి. ఈ ఐదు వందల కుటుంబాలకు ఈ తొమ్మిది అంత్యోదయ రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలి అన్న సందిగ్ధం అనేది వచ్చింది. ఈ సందిగ్ధం అనేది అన్ని గ్రామాల్లో కూడా ఉంది, ఇప్పుడు ఉంది, అప్పుడు కూడా ఉంది. అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వము గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో ఎవరు పేదవాళ్ళు, ఎవరు వికలాంగులు, ఎవరు వితంతువులు, ఎవరు ఒంటరి మహిళలు అన్న విషయాన్ని గుర్తించి అక్కడ వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వండి, వితంతువులకు ప్రాధాన్యత ఇవ్వండి, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీలకు, ఆ తర్వాత ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి అని అప్పుడు సర్క్యులర్ను తీసుకురావడం అనేది జరిగింది. ఆ సమయంలో మా మండలానికి సంబంధించి ఎంపీడీఓ గారు సీతాకుమారి గారు ఉన్నారు. వారు వచ్చి గ్రామ సభను నిర్వహించడం అనేది జరిగింది. అక్కడ ముగ్గురు వికలాంగులకు వారి ఫ్యామిలీకి సంబంధించి మూడు అంత్యోదయ కార్డులు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక మూడు వితంతు మహిళలకు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక మూడు ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా తొమ్మిది అంత్యోదయ కార్డులను వివిధ కేటగిరీల వారికి ఇవ్వడం అనేది జరిగింది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ ప్రభుత్వాలు మారిన సందర్భంలో ఆఫ్లైన్లో దరఖాస్తులు స్వీకరించడము, ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడము, ఈ విధంగా దరఖాస్తులను స్వీకరించడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దరఖాస్తు చేసుకోవడానికి వ్యయ ప్రయాసాలు ఓర్చి లైన్లలో నిలబడి నానా ఇబ్బందులు పడడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ విషయంలోకి వస్తే, ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, ఆ తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల లబ్ధిదారులను గుర్తించడానికి గ్రామాల్లోనే గ్రామ సభలు నిర్వహించి అక్కడే లబ్ధిదారులను గుర్తించడం అనేది జరుగుతుంది, అక్కడే దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది అని చెప్పేసి నిన్న పిఎస్సి కమిటీ మీటింగ్లో స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మీ సేవకు వెళ్ళవలసినటువంటి బాధ తప్పుతుంది. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల కోసము ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగవలసిన బాధ తప్పుతుంది. ఇక్కడ గ్రామ సభల్లో ఎవరు పేదవారు, ఎవరు వికలాంగులు, ఎవరు ఒంటరి స్త్రీలు, ఎవరు వితంతు మహిళలు అన్న విషయం అనేది స్పష్టంగా తేలిపోతుంది. ఈ గ్రామ సభల్లో పేదవాళ్లను కాకుండా ధనికులను చేర్చి ధనికులకు ఈ పథకాలు ఇచ్చినట్టయితే వెమ్మటే అక్కడ రివల్యూషన్ అనేది వస్తుంది, అక్కడ వాళ్ళు అపోజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి గ్రామ సభల ద్వారానే ఈ దరఖాస్తులను స్వీకరించినట్టయితే తొంభై శాతం ఈ పేదవారికి న్యాయం అనేది జరుగుతుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం అనేది చాలా మంచి నిర్ణయం అని చెప్పాలి. ఈ నిర్ణయం ప్రకారము మనకు వారు తెలియజేసింది ఏంటి అంటే, ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి గ్రామ సభలు నిర్వహించి ఈ కొత్త రేషన్ కార్డులకు కానివ్వండి, కొత్త పెన్షన్లను కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను కానివ్వండి, ఆ తర్వాత ఇక్కడ గృహలక్ష్మి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించి కూడా ఎంపిక చేస్తామని వారు చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ అన్నమాట ప్రకారము గ్రామ సభలు నిర్వహించి ఆ లబ్ధిదారులను ఎంపిక చేస్తారా, లేదా మళ్ళీ ఆఫ్లైన్లో ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తు చేసుకోమని చెప్తారా, లేదా ఆన్లైన్లో మళ్ళీ మీ సేవలో దరఖాస్తు చేసుకోమని చెప్తారా అన్నది మనకు ఒక పది పదిహేను రోజుల్లో తెలవడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇక్కడ మనకు ఒక జీవో రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఈ జీవోను ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించిన, ఆఫ్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన, ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన, రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులైనా, పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులైనా, ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన దరఖాస్తులైనా మీరు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అన్న పూర్తి వివరాలు మీకు Antharnetra ఛానల్ అందించడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం జీవో రిలీజ్ చేసిన తర్వాత వారు ఏం చెప్పారో, వారు ఏం కోరుతున్నారో అదే సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఈ న్యూస్ మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే మీరు చేయవలసింది ఏంటి అంటే, చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మీకు ఎలాంటి ఛార్జ్ అనేది ఉండదు. ఫ్రీగా ఈ వార్తలను, ఈ న్యూస్ను మీకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు Antharnetranu సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయగానే అక్కడ బెల్ ఐకాన్ అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే అక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. బస్ ఇంతే. మీకు ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్ మీ మొబైల్కు రావడం అనేది జరుగుతుంది. మీకు తెలియడం అనేది జరుగుతుంది. మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఈజీ అనేది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.